Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మన దేశంలో మనం ఎలా అయితే దళితులకు అన్యాయం చేసింది, దళితుల్ని ఆలయాలకు రానియింది బ్రాహ్మిన్స్ అని చెప్పుకుంటున్నామో, వాళ్ళు డబ్బులు సంపాదించి మిగిలిన వాళ్ళని వెనక్కి నెట్టేశారని కొంతమంది మేధావులు మాట్లాడుతున్నటువంటి మాటల్ని అలుసుగా తీసుకొని అమెరికాకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా అదే బురద రుద్దుతూ ఉన్నారు. ట్రంప్ సలహాదారుడు పీటర్ నవారో ఏమంటాడంటే, ఆయిల్ ఇంపోర్ట్ వల్ల బ్రాహ్మిన్సే బాగుపడుతున్నారంట, బ్రాహ్మిన్సే సంపాదించుకుంటున్నారు. అంటే వాడి బాధ అసలు రష్యా నుంచి ఇంపోర్ట్ చేసుకొని మనం ఆసియా, ఐరోపా, యూరప్ కంట్రీస్కి దాన్ని రిఫైన్ చేసి అమ్మేస్తున్నాం, లాభాలు వస్తున్నాయి అనేది వాడి ఉద్దేశం. అంటే ఇక్కడ మేజర్గా ఉన్నటువంటి ఆయిల్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్రాహ్మిన్స్ అనేది ఆడి opinion. Ambani, Adani, HP, Indian Oil ఇటువంటి కంపెనీలు బ్రాహ్మిన్స్ బాగుపడుతున్నారని చెప్పి మనలో మనకి చిచ్చు పెట్టాలనేదే అక్కడ వాళ్ళ ఉద్దేశం. ఇది నేను బ్రాహ్మిన్స్ని సపోర్ట్ చేయడానికి చెప్పట్లా. బ్రాహ్మిన్స్ అవ్వచ్చు, ఇంకా ఏ కులమైనా అవ్వచ్చు, మనమంతా ఇండియన్స్. అక్కడ అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా కించపరిచేలాగా మాట్లాడాడు ఈ నవ్వారు. అతని ఉద్దేశం ఏంటంటే, అసలు బ్రాహ్మిన్స్ బాగుపడుతున్నారని చెప్తే మన దగ్గర ఏదైనా రెవల్యూషన్ వస్తుంది, మిగిలిన వాళ్ళు ఎవరైనా ఆ కాంట్రాక్టులు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, మాకెందుకు ఇవ్వట్లేదు, ఇటువంటి గొడవలు ఏవైనా స్టార్ట్ అవుతాయేమో అనేది ఒక పాయింట్. రెండో పాయింట్, అసలు రష్యా నుంచి ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. మొదటి నుంచి అమెరికా మన మీద వ్యతిరేకతగానే ఉంది. ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో ఆ టైంలో కూడా మోదీ గారిని యుద్ధం ఆపమని చెప్పింది నేనే, నా వల్లే యుద్ధం ఆగిందని ట్రంప్ మాట్లాడడం జరిగింది. తర్వాత మోదీ దానికి బలమైన సమాధానం ఇచ్చిన తర్వాత కామ్ అయిపోయారు. మళ్ళీ ఆసిమ్ మునీర్ ఎవడైతే ఉన్నాడో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్, వాడిని పిలిచి భోజనాలు పెట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళు బాగానే భుజం మీద చేతులు వేసుకుని తిరిగారు. ఎందుకు? ఒక రకంగా భారత్కి వ్యతిరేకత ఉంది, భారత్ని అమెరికా వ్యతిరేకిస్తుంది అని మనం అందరం అనుకున్నాం ఆ టైంలో. కానీ ఇప్పుడు మళ్ళీ భారత్ పాట పాడుతుంది అమెరికా. ఎందుకంటే నిన్న SCO summit జరిగింది కదా, ఆ సమ్మిట్లో ఏదైతే ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని దేశాలు అక్కడ కలిసినాయో, పుతిన్ కానీ, జీ జిన్పింగ్ కానీ, మోదీ గారు కానీ, ఇట్లా పెద్ద పెద్ద ప్రధానులు అందరూ కలవడంతో ఇక ఎట్లయినా మన దగ్గర వీళ్ళు ఆయిల్ ఇంపోర్ట్ చేసుకోరు అని చెప్పి వాళ్ళు డిసైడ్ అయ్యారు. దాంతోపాటు ఈ కులాల గొడవలు కూడా పెడితే ఆల్రెడీ మనం ఇక్కడ కులాల గొడవలతో కుల చిచ్చులతో చచ్చిపోతా ఉన్నాం కొట్టుకొని. అసలు అమెరికా లాంటి దేశాల్లో కుల ప్రస్తావన తేకూడదనే విషయం ఆ పీటర్ నవారోకు తెలుసు. కానీ ఎందుకు పెడుతున్నాడు అయ్యా అంటే మన దేశంలో కుల పిచ్చి ఉంది కాబట్టి ఆ కుల పిచ్చిని క్యాష్ చేసుకుందామని. ఈ ఆయిల్ కొనట్లేదనే పగన ఎలా తీర్చుకోవాలి? ఆల్రెడీ చెప్పేసింది, మేము రష్యా దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం. ఆల్రెడీ రష్యా కూడా చెప్పేసింది, ఏ విధంగా అయినా భారత్ని ఇబ్బంది పెడితే మంచి పద్ధతి కాదు, మేము వాళ్ళకి తగ్గించిస్తాం 5% అవసరం అయితే అని చెప్పి రష్యా చెప్పింది. అలాగే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కూడా చెప్పాడు, భారత్ని ఇబ్బంది పెడితే సహించేది లేదు అని. స్నేహ సంబంధాలు, ఆర్థిక సంబంధాలు పెంపొందించుకోవడమే తప్ప ఎలాంటి బెదిరింపు చర్యలకు పాల్పడకూడదని. వీటిలన్నింటిని దృష్టిలో పెట్టుకొని మన దేశంలో ఏదైతే ఉందో ప్రమాదకరమైనటువంటి ఆయుధం, అణు ఆయుధం కంటే ప్రమాదకరమైనది అది కులం. ఆ కులం చిచ్చుని పెడదామని చూస్తున్నారు మన మధ్య. కులాల మధ్య గొడవలు ఎలా ఉంటాయి మన ఇండియాలో తెలిసిందేగా. పచ్చగడ్డేస్తే బొగ్గునంటది కులాలకి కులాలకి. అది ఏ కులమైనా అవ్వచ్చు, నేను ఒక కులం అని అంటలా, బీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఓసీ అవ్వచ్చు. ఓసీలో ఉన్న 4 కులాలకే వాళ్ళకి వాళ్ళకి పడదు, బీసీలో ఉన్న కులాలకి వాళ్ళకి వాళ్ళకి పడదు, ఎస్సీలో ఉన్న కులాలకు వాళ్ళకి వాళ్ళకి పడదు, ఎస్టీలో ఉన్న కులాలకు వాళ్ళకి వాళ్ళకి పడదు. అంటే ఇక్కడ ఒక కులాన్ని బేస్ చేసుకొని నేను చెప్పట్లా, అసలు అతను చెప్పిన దాంట్లో న్యాయం ఉందని అనుకుందాం. ఇప్పుడు పీటర్ నవారో ఎవడైతే ఉన్నాడో వాడు చెప్పిన దాంట్లో న్యాయం ఉందని అనుకుందాం. బ్రాహ్మిన్స్కి ఆయిల్ కాంట్రాక్టర్లు వస్తున్నాయి అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క వృత్తి చేస్తాడు, ఎవడు వృత్తి వాడిది. వాళ్ళు కాంట్రాక్టర్లుగా ఉన్నారనుకోండి, ఇంకా కాంట్రాక్ట్ చేసే వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు కాంట్రాక్టులు చేసేవాళ్ళు ఎన్ని కులాల వాళ్ళు లేరు, ఒక బ్రాహ్మిన్సే ఉన్నారా? ఇప్పుడు ఆయిల్ కాంట్రాక్టర్లు వాళ్ళే ఎందుకు చేస్తున్నారంటే వాళ్ళకి చేసే క్యాపబిలిటీ ఉందేమో. మీరు చేస్తున్నారని ఇంకొకళ్ళు వెళ్తే వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఆ రకమైనటువంటి చిచ్చు ఇండియాలో పెట్టడానికి ఇప్పుడు ఈ వృత్తిపరంగా కులాలను విడదీశారు. ఏది ఆ మొఘలాయిల కాలం నుంచి, తర్వాత బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి ఈ వృత్తిపరంగా కులాలను విడదీసిన దగ్గర నుంచి ఈ కుల గొడవలు ఎక్కువైంది. అరే బాబు, ఎవడు వృత్తి ఎవడు పని వాడు చేసుకుంటాడో అదే వాడు కులం. దాంట్లో ఒకడొకడు అవమానించుకునేది ఏముంది? ఒకడు కులం ఒకడు కులం పెద్దది, ఒకడు కులం చిన్నదని ఏమైనా ఉందా? పంట పండించే రైతు పంట పండిస్తాడు, దాన్ని అమ్ముకునే దళారి అమ్ముకుంటాడు, దాన్ని బియ్యం ఆడిచ్చే వ్యక్తి బియ్యం ఆడిస్తాడు, ఎవడి పని వాడిది. దాన్ని వీళ్ళు ఇక్కడ ఇండియాలో ఎట్లాగూ ఈ కుల గొడవలు ఉన్నాయి కాబట్టి మనం కూడా ఒక అగ్గిపుల్ల గీసేస్తే అది కూడా పెద్ద మంట ఇద్ది, అది మనకు ఉపయోగపడిద్ది అనే ఉద్దేశంతో అమెరికాలో ఉన్నటువంటి వ్యక్తులు, ఈ ట్రంప్ సలహాదారుడు ఎవరైతే ఉన్నారో అతను మాట్లాడడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ ఏమైనా గొడవలు అవుతాయేమో వెయిట్ చేస్తున్నారు. మరి మన వాళ్ళు దీని మీద ఎలా స్పందిస్తారో మనం ఒకసారి వెయిట్ చేసి చూద్దాం. ఇప్పటికీ చాలామంది ఉద్ధవ్ ఠాక్రే కానీ శివసేనకు సంబంధించినటువంటి వ్యక్తులు కానీ దీన్ని బాగా వ్యతిరేకిస్తున్నారు. కులాల ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. పెద్ద పెద్ద వ్యక్తులు స్పందిస్తున్నారు కాబట్టి దీని మీద ఇది ఇంకెంత దూరం వెళ్ళబోతుందో వెయిట్ చేసి చూద్దాం. అలాగే ఈ ట్రంప్ సలహాదారుడు కులాల ప్రస్తావన తీసుకురావడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ ఒక్కటే, కానీ మేము మరికొన్ని ఇలాంటి వీడియోలు చేయడానికి బూస్టింగ్ లాగా ఉంటుంది. అలాగే వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.